మీరు 10,000 రూపీస్ బిల్ చేస్తే మళ్ళీ మీకు సర్ప్రైజింగ్ ఇలా గిఫ్ట్ కూడా వస్తున్నాయి చూడండి. ఇలా 6 కలర్ది కాంబో సెట్ వస్తే మనకు ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం. 6 మళ్ళీ మొత్తం శారీ ఇలా మొత్తం హెవీ జరీలో ఉంటాయి. మొత్తం శారీ జస్ట్ మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి. ఇలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, డిఫరెంట్ వచ్చు మనం. ఇలా different different pattern, different different colours. అయితే నువ్వు మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి. మొత్తం పెసల్ కలర్ రేంజ్ ఉంటాయి, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్. ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్ అయితే ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే 6 కలర్ది మ్యాచింగ్. ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్గా ఉంది. ఇగో హెవీ డిజిటల్ది కొంగు ఉంటే మనకు, మళ్ళీ మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్ది శారీ ఉంటే మనకు. ఇలా మ్యాచింగ్ చూస్తేనే కస్టమర్ అదిరిపోవాలి, అయ్యో అప్పా అలా చెప్పాలి. ఎంత హైలైట్గా ఉంది. ఓన్లీ జస్ట్ ఇలా 4 కలర్ది మ్యాచింగ్. అయితే so hi friends, welcome to Ameena Textile. Ameena Textile అయితే ఇప్పుడు అందరికీ తెలుసు, చాలా బిగ్గెస్ట్ షాప్ ఉంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అందరు ఇది జ్యోత్స్న సబ్స్క్రైబర్స్ కోసం అందరికీ స్పెషల్గా చాలా thanks అంటున్నా. ఎందుకంటే చాలా మంచి బాగా సపోర్ట్ చేస్తున్నాను. స్పెషల్ సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ జస్ట్ 5 డేస్ వరకు ఒక ఆఫర్ తీసుకువచ్చిన. అది ఆఫర్ ఏంటిది అంటే మీరు మినిమం 10,000 రూపీస్ది బిల్ చేస్తే ఇంకా ఇది 10,000 రూపీస్కి గిఫ్ట్ ఇస్తున్నా. మళ్ళీ తర్వాత మీరు 50,000 రూపీస్ది బిల్ చేస్తే మీకు 5% డిస్కౌంట్ కూడా దొరుకుతాయి. ఇంకా మళ్ళీ గిఫ్ట్ కూడా వచ్చేస్తుంది దాంట్లో, అది కూడా ఉంది. అయితే అందరికీ తెలుసు ఇప్పుడు నా షాప్ది అడ్రస్ అంటే, నా షాప్ది అడ్రస్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేస్తా. Hyderabad Madina, Madina నుంచి మీరు కొంచెం ముందుకి వస్తే ఒక రైట్ సైడ్లో షాదాబ్ హోటల్ కనిపిస్తాయి. ఇంకా కొంచెం ముందుకి వస్తే మీకు భారత్ పెట్రోల్ పంప్ ఉందా, దాని ఆపోజిట్ ఒక చిన్న సందు ఉంది. ఆ సందు లోపల ఎంటర్ అయితేనే మీకు రైట్ సైడ్లో పెద్ద బిల్డింగ్ ఉందా, ఆ బిల్డింగ్లో కింద సెకండ్ సెల్లర్కి వస్తేనే మీకు ఆమినా టెక్స్టైల్ కనిపిస్తాయి. అయితే మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, అయ్యో అన్న మనకు షాప్ దొరకలేదంటే మీకు పైన 2 నంబర్స్ మెన్షన్ చేసిన ఆ నంబర్ పైన కాల్ చేయండి. మీరు నా బాబు వచ్చి మీకు పికప్ చేసుకుంటా. ఈ వీడియో నిదానంగా చూడండి, స్కిప్ కాకుండా మొత్తం వీడియో చూడండి. మీకు ఏమేమి ఐటమ్స్ కావాలి అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. స్పెషల్గా ఇది 4 డేస్ వరకు ఆఫర్ పెట్టిన దానికోసం ఇంకొక స్పెషల్ వెరైటీ తీసుకువచ్చిన చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జస్ట్ ఓన్లీ వన్ శారీ ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి. మొత్తం ఇలా హెవీ రిచ్ కొంగు, రిచ్ బ్లౌజ్ ఉంటే మనకు. మళ్ళీ దీని తర్వాత ఇలా మొత్తం పట్టులో చీరలు ఉంటాయి మనకు. ఇలా మొత్తం శారీ ఎలానే ఉంటాయి. దీంట్లో స్పెషాలిటీ ఏంటిది అంటే 8 కలర్ది మ్యాచింగ్ ఉంటే 8 కలర్ బండల్ కంపల్సరీగా bundle to bundle, set to set. కానీ అన్నీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మనకు. ఇలా ఒక చీర చూస్తే ఒక చీర మర్చిపోవాలి. ఇలా మొత్తం పట్టుది sarees ఉంటాయి 8 కలర్. నేనైతే జస్ట్ ఓన్లీ వీడియో దిలని చాలా పెద్దగా అవుతుంది, దానికోసం ఓన్లీ సింగిల్ బండలే చూపిస్తున్నా. మీకు ఎంత బల్క్లో స్టాక్ కావాలి అంత బల్క్లో స్టాక్ దొరికిపోతుంది మన దగ్గర. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 171 రూపీస్ ఓన్లీ.
సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ డోలా పైన ఉంటే మనకు ఫుల్ హెవీ జరీ వర్క్. అయితే నేను just only one sari open చేస్తా చూడండి ఎలా ఉంటే మొత్తం శారీ. నేను just only one sari open చేస్తా చూడండి. ఇలా మొత్తం ఫ్యాన్సీ మనకు కొంగు ఉంటే ఇలా, మళ్ళీ మొత్తం శారీ ఇలా మొత్తం హెవీ జరీలో ఉంటాయి. మొత్తం శారీలో చూసుకోవచ్చు మనకు ఫుల్ జరీ ఉంటాయి మనకు. ఇలా మొత్తం శారీ ఇంకా ఫ్లోరల్ ప్రింట్. ఇంకా వేరే దీంట్లో డిజైన్స్ కావాలంటే వేరే చాలా డిజైన్స్ దొరికిపోతుంది మనకు. ఇలా జాకెట్ ఉంటుంది దీనికి ఆపోజిట్ కాంట్రాస్ట్లో. అయితే దీంట్లో నేను ఓన్లీ జస్ట్ వన్ డిజైన్ చూపిస్తున్నా. దీంట్లో ఇంకా 20 to 25 designs దొరుకుతాయి మనకు. అన్నిట్లో కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా దీనికి కూడా చూపిస్తున్నా చూడండి మీరు. ఇలా మొత్తం ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. ఇలా కలర్ మ్యాచింగ్ చూస్తేనే అదిరిపోవాలి కస్టమర్, అలా కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 269 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఇంకొక బాక్స్ ప్యాకింగ్ కాంబోలో ఐటమ్ తీసుకొచ్చిన చూడండి అందరు సబ్స్క్రైబర్స్ కోసం. ఇది ఏమైనా ఫ్యాన్సీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటే మనకు. నేను జస్ట్ వన్ శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి ఎలా ఉంటే మొత్తం శారీ. ఇలా మొత్తం హెవీ డిజిటల్ ప్రింట్ది మనకు కొంగుకి టజల్స్ ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీ ఇలా ప్యారెట్ డిజైన్లో ఉంటాయి మనకు. అయితే దీంట్లో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా జస్ట్ నేను ఓన్లీ వన్ శారీ ఓపెన్ చేస్తున్నా, ఇలా వన్ డిజైన్ ఓపెన్ చేస్తున్నా. మళ్ళీ దీని తర్వాత దీని జాకెట్ ఎలా ఉంటాయి మనకు, జాకెట్ కూడా చూసుకోవచ్చు మనం. డిజిటల్ ప్రింట్లో ఉంటాయి మొత్తం శారీ ఇలా డిజిటల్ ప్రింట్లో ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి, కాంబో షర్ట్ ఉంటాయి మనకు విత్ బాక్స్ ప్యాకింగ్లో. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలా 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 251 రూపీస్ ఓన్లీ. చూసుకోవచ్చు ఎంత షైనీ కనిపిస్తున్నాయి ఐటెంలో. ఏమైనా different item, fancy item, pure space silk పైన ఉంటే మనకు డిఫరెంట్గా ఐటమ్ ఉంది. నేను జస్ట్ శారీ ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటే మొత్తం స్పేస్ సిల్క్ అంటే మొత్తం ప్యూర్ ఫ్యాన్సీ బట్ట ఉంటే మనకు. ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్లు ఉంటాయి దీంట్లో. ఇలా మొత్తం ప్రింట్ చూసుకోవచ్చు మనం. ఇలా పీకాక్ ఉంటాయి దీంట్లో కొంగుకి. మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీ ఎలా ఉంటాయి మనకు విత్ కలంకారీ డిజైన్ కూడా చూసుకోవచ్చు మనం. మొత్తం హెవీ కలంకారీ ఉంటాయి దాంట్లో. మళ్ళీ దీని తర్వాత దీని జాకెట్ ఎలా బార్డర్ స్టైల్లో, బార్డర్ ఎలా ఉంది దానిది అలా బార్డర్ టైప్ది మనకు జాకెట్ ఉంటాయి. ఇలా మొత్తం శారీ ఎలా ఉంటాయి మనకు. దీంట్లో ఏంటిది అంటే దీంట్లో 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. నేను జస్ట్ మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి. ఇలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి దీనిది.
ఇలా ప్యూర్ స్పేస్ సిల్క్ పైన ఉంటాయి ఇది. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 319 రూపీస్. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ కలంకారీలో తీసుకువచ్చిన చూడండి, with satin border, zari lining ఉంటాయి దీనికి. నేను జస్ట్ శారీ ఓపెన్ చేస్తా చూడండి, ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇలా మొత్తం ఫుల్ క్రేజ్ ఉందా ఇప్పుడు ఈ ఐటమ్ది. అయితే నేను తీసుకొచ్చిన చూడండి, ఇలా మొత్తం ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్ది మనకు కొంగు ఉంటాయి. మళ్ళీ మొత్తం శారీ ఇలా మొత్తం కలంకారీలో ఉంటాయి మనకు. కలంకారీ కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది దీనిది. ఇలా మొత్తం శారీ ఎలా ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత ఇట్లా బార్డర్ స్టైల్లో మనకు ఆపోజిట్లో ఇట్లా జాకెట్ ఉంటాయి మనకు. జాకెట్ కూడా చూసుకోవచ్చు, ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ పైన ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే 8 కలర్ది కాంబో మ్యాచింగ్ ఉంటాయి మనకు. నేను జస్ట్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి, ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చూస్తే ఇలా మొత్తం హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. 8 కలర్ కంపల్సరీగా 8 కలర్ది మ్యాచింగ్ మన దగ్గర ఆమినా టెక్స్టైల్లో కంపల్సరీగా set to set, bundle to bundle ఉంటాయి. ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 299 రూపీస్ ఓన్లీ. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక హాట్ కేక్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి, ప్యూర్ 8 గ్రామ్ గోల్డ్ శారీ ఎలా ఉంటాయి నేను చూపిస్తాను మీకు. ఇలా మొత్తం శారీ ఓవర్ ఫ్యాన్సీ శారీ ఉంటే మనకు ప్యూర్ 8 గ్రామ్ పట్టులో ఉంటే మనకు ఇట్లా మొత్తం ఇది కొంగు ఉంటే మనకు హెవీ రిచ్ కొంగు. మళ్ళీ దీని తర్వాత శారీ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది. మళ్ళీ గ్యాప్ బార్డర్ ఉంటే దాంట్లో గ్యాప్ బార్డర్ కూడా మనం చూసుకోవచ్చు ఎంత ఫ్యాన్సీ బార్డర్ ఉంటే మనకు. అది కూడా 19 ఇంచెస్ పై ఇది బార్డర్ ఉంటే మనకు. ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం. దీని కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంటాయి. మళ్ళీ దీని తర్వాత ఇది జాకెట్ ఆపోజిట్ కాంబినేషన్లో ఉంటే మనకు కాంట్రాస్ట్ జాకెట్ ఉంటాయి. మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే చాలా చిన్న కాంబో సెట్ ఉంది, ఓన్లీ 4 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. మీరు మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా జస్ట్ ఓన్లీ 4 కలర్ది మ్యాచింగ్. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 499 రూపీస్ ఓన్లీ. సో ఇంకొక ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ఇది అయితే నా షాప్ది ఫేవరెట్ ఐటమ్, నా షాప్ది హాట్ కేక్ ఐటమ్ ఉంటాయి. ఏదైనా డిఫరెంట్ ఐటమ్ వస్తా ఎప్పుడైనా అలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. నేను జస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి ఎలా ఉంటాయి. మొత్తం ప్యూర్ ఫాయిల్ ప్రింట్ పైన శారీ ఉంటాయి ఇది. ఇలా మొత్తం కొంగుకి టజల్స్, మళ్ళీ మొత్తం శారీ ఇలా ఓవర్ ఫ్యాన్సీ శారీ ఉంటాయి మనకు. దీంట్లో ఏంటిది అంటే మళ్ళీ జాకెట్ ఉంటాయి చూడండి, విత్ వర్క్ అది జాకెట్ చూపిస్తా చూడండి ఎంత ఫ్యాన్సీ హైలైట్గా జాకెట్ ఉంటే మనకు. ఇలా మొత్తం హైలైట్ వర్క్లో జాకెట్ వస్తే మనకు. దీంట్లో ఇది షాప్ది హాట్ కేక్ ఐటమ్ అంటే స్పెషల్ ఐటమ్ ఉంది, స్పెషల్ వెరైటీ ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే 8 కలర్ది కంపల్సరీ తీసుకోవాలి. కానీ 8 కలర్ 8 డిజైన్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకు. మనం చూసుకోవచ్చు 8 కలర్స్ 8 పీసెస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకు.
ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం. ఇలా different different pattern, different different colours. అయితే 120 చీరలది బేలు ఉంటాయి. ఇది 120 చీరలు అన్నీ వేరే వేరే ఉంటాయి మనకు. ఎన్ని బేల్స్ కావాలి కస్టమర్స్కి అన్ని బేల్స్ దొరికిపోతుంది మన దగ్గర. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 329 రూపీస్ ఓన్లీ. సో ఇది నేను చెప్తున్నా కదా, ఓన్లీ 4 డేస్ వరకు ఆఫర్ పెట్టిన దానికోసం. ఎందుకంటే మీరు 10,000 రూపీస్ బిల్ చేస్తే మళ్ళీ మీకు సర్ప్రైజింగ్ ఎలా గిఫ్ట్ కూడా వస్తున్నాయి చూడండి. ఆమినా టెక్స్టైల్ అయితే హోల్సేల్ షాప్ ఉంది, అందరికీ తెలుసు. ఇంకా ఇది అయితే ఓన్లీ గిఫ్ట్. మళ్ళీ తర్వాత 50,000 రూపీస్ది బిల్ చేస్తే మీకు 5% డిస్కౌంట్ కూడా దొరికిపోతుంది. అయితే వెంటనే ఇవి పైన రెండు నంబర్స్ మెన్షన్ చేసిన ఆ నంబర్ పైన స్క్రీన్ షాట్ తీసి వెంటనే పంపండి, వెంటనే సరుకు కొనండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక హాట్ కేక్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి మన సబ్స్క్రైబర్స్ కోసం. అది శారీ జస్ట్ నేను ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి. మొత్తం హెవీ హెవీ కట్ వర్క్ పైన మనకు మొత్తం శారీకి సిరోస్కి స్టోన్ ఉంటాయి. ఇది నేను శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా ఫోర్ సైడ్ కట్ వర్క్, మొత్తం బార్డర్ చూసుకోవచ్చు మనం. సిరోస్కి స్టోన్, మళ్ళీ కట్ వర్క్ బార్డర్, మళ్ళీ మొత్తం శారీ ఇలా షివోరి మురుగా ప్రింట్ స్టార్లో ఉంటాయి. ఇంకా శారీలో మొత్తం చూసుకోవచ్చు మనం. ఇలా మొత్తం లైనింగ్స్, వివింగ్ జరీది లైనింగ్స్ ఉంటాయి మొత్తం. ఇలా మొత్తం మురుగా ప్రింట్ స్టైల్లో శారీ ఉంటాయి మనకు. మళ్ళీ ఇక్కడ నుంచి లాస్ట్ వరకు మనకు జాకెట్ ఉంటాయి ఇలానే. అయితే ఇప్పుడు ఈ ఐటెంలో వచ్చేది 6 కలర్ది మ్యాచింగ్. నేను జస్ట్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి. ఇలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది దీనిది. ఇట్లా మ్యాచింగ్ చూస్తేనే కస్టమర్ కన్ఫ్యూజ్ అయ్యాలి, ఎక్కడి నుంచి తీసుకువచ్చిన అంటే అందరు చెప్పాలి. ఇప్పుడు ఓన్లీ ఆమెనా టెక్స్టైల్ నుంచి తీసుకువచ్చిన అలా చెప్పాలి. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. ప్యూర్ మార్ష్మెల్లో పైన డిజిటల్ ప్రింట్ ఉంటే మనకు. నేను జస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి ఎలా ఉంటే మొత్తం డిజిటల్ ప్రింట్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే మనకు. ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్ది హెవీ కొంగు ఉంటే మనకు. ఇలా మొత్తం శారీ ఇలా ఓవర్ ఫ్యాన్సీ. ఇంకా మొత్తం శారీలో మనకు వివింగ్ జరీ ఉంటే మొత్తం శారీలో చూసుకోవచ్చు మనం. జరీ ప్లస్ సాటిన్ పట్టి, సాటిన్ పట్టికి కూడా జరీ ఉంటే మనకు ఇలా మొత్తం. అయితే మళ్ళీ దీని తర్వాత ఇది జాకెట్ కూడా చూసుకోవచ్చు మనం. ఇలా జాకెట్ కూడా ఉంటే మనకు జాకెట్ చూస్తే అర్థమైపోతుంది మీకు ఎంత ఎట్లా డిజిటల్ ప్రింట్. దీంట్లో కూడా మీకు 8 కలర్ది మ్యాచింగ్ ఉంది. నేను జస్ట్ మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా మొత్తం 8 పీసెస్ది హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి. మొత్తం పెసల్ కలర్ రేంజ్ ఉంటాయి, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. ఇట్లా 8 కలర్ది మ్యాచింగ్ కంపల్సరీగా ఇట్లా బండల్ టు బండల్ కొనాలి కంపల్సరీగా. ఇలా 8 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 299 రూపీస్ ఓన్లీ. సో ఇంకొక హాట్ కేక్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. ప్యూర్ ఫ్యాన్సీ ఉంటాయి మనకు.
Silver patola with shiny cloth పైన మొత్తం పట్టు sarees. ఇలా నేను జస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా మొత్తం హెవీ రిచ్ కొంగు ఉంటే మనకు కొంగు చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది, మొత్తం హెవీ రిచ్ కొంగు. మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీ కూడా చూసుకోవచ్చు మనం. ఇలా మొత్తం హెవీ శారీ ఉంటే మళ్ళీ దీని కింద బార్డర్ కూడా చూసుకోవచ్చు, డబుల్ బార్డర్ వస్తే మనకు శారీలో. ఇలా మొత్తం శారీ ఎలా ఉంటాయి ఓవర్ ఫ్యాన్సీగా విత్ మీనా వర్క్ పైన. మళ్ళీ దీని తర్వాత మనకు జాకెట్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్లో ఉంటాయి మనకు. ఇలా మొత్తం శారీ ఎలా ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే దీంట్లో 8 కలర్ది మ్యాచింగ్ వస్తాయి. నేను మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి. ఇలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు, 8 కలర్ది కాంబో మ్యాచింగ్ ఉంటాయి మనకు. ఇలా మ్యాచింగ్ స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి దీంట్లో. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి just only 409 rupees only. So next item ఇంకొకటి ప్యూర్ చెక్స్ పైన మనకు డిజిటల్ విత్ బార్డర్ నేను తీసుకొచ్చిన చూడండి. ఇలా ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. నేను జస్ట్ వన్ శారీ ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి శారీ. ఇలా మొత్తం ఓవర్ ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ది శారీ ఉంటే మనకు. ఇలా కొంగు చూస్తే డిజిటల్ ప్రింట్ది మొత్తం కొంగు, మళ్ళీ లోపల ఫ్లోరల్ ప్రింట్ ఉంటాయి, అది కూడా మొత్తం డిజిటల్ ప్రింట్లో. ఇలా మొత్తం అందరి కస్టమర్స్కి తెలుసు, ఓన్లీ డిజిటల్ ప్రింటే చేయాలంటే 350 రూపాయలు డిజిటల్ ప్రింట్కి అవుతుంది. అలా మొత్తం ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్ అయితే ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే 6 కలర్ది మ్యాచింగ్ ఉంటే మనకు మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మన దగ్గర. ఇలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందో చూడండి ఇది ఈ ఐటమ్ది. ఇలా 6 కలర్ది మ్యాచింగ్. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ నేను చెప్తున్నా కదా, ఓన్లీ డిజిటల్ ప్రింటే చేయాలంటే 350 రూపాయలు అవుతుంది. కానీ నేను మొత్తం విత్ చెక్స్ పైన శారీ మొత్తం ఇచ్చేస్తున్నా కస్టమర్స్కి 339 రూపాయలకి, 339 రూపీస్ దీని కాస్ట్ ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ విస్కోస్ జార్జెట్ పైన బనారస్ది జాకెట్. ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉంటే మనకు. నేను జస్ట్ ఓన్లీ వన్ శారీ ఓపెన్ చేస్తా చూడండి ఎంత హైలైట్ ఐటమ్ ఉంటుంది. ఇలా మొత్తం శారీ ఇలా మనకు ఆపోజిట్లో ఇట్లా కాంట్రాస్ట్లో కొంగు, మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీ ఇలా కాంబినేషన్లో ఉంటే మనకు దీని బార్డర్ చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే ఇలా జాకెట్ ప్యూర్ బనారస్ది ఉంటాయి మనకు, అది కూడా 1 మీటర్ ప్లస్ the jacket ఉంటాయి. నేను జస్ట్ జాకెట్ ఓపెన్ చేస్తున్నా చూడండి ఎంత 1 metre plus the jacket, highlight jacket ఉంటే మనకు ఇలా కాంబినేషన్లో ఉంటే మనకు జాకెట్. అయితే దీంట్లో ఏంటిది అంటే సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. నేను మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందో. ఒక కలర్ చూస్తే ఒక కలర్ మర్చిపోవాలి, అలా కలర్లో ఉంటే దీంట్లో ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందో దీనిది. ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్గా ఉంది. ఇగో ఇలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటే మనకు.
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 524 రూపీస్ ఓన్లీ. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ హెవీ మార్ష్మెల్లో బెట్ట పైన ఉంటాయి మనకు. అది కూడా ఫ్లోరల్ ప్రింట్లో ఉంటాయి. దీంట్లో ఇది జస్ట్ ఓన్లీ వన్ ప్రింటే ఓపెన్ చేస్తున్నాను నేను. దీంట్లో ఇంకా డిజైన్స్ కావాలంటే 24 to 25 designs అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. ఇట్లా నేను జస్ట్ ఓపెన్ చేస్తున్నా చూడండి వన్ శారీ. ఇలా మొత్తం హెవీ డిజిటల్ది కొంగు ఉంటాయి మనకు. మళ్ళీ మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్ది శారీ ఉంటాయి మనకు. శారీ కూడా చూసుకోవచ్చు, హైలైట్ ఫ్లోరల్ ప్రింట్ ఉంటాయి మనకు ఇలా మొత్తం. మళ్ళీ దీని తర్వాత దీని జాకెట్ ఇలా డాట్స్లో ఉంటాయి మనకు. ఆపోజిట్ కాంబినేషన్లో జాకెట్ ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే దీంట్లో ఓన్లీ చిన్న కాంబో సెట్ ఉంటాయి మనకు. 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. నేను మ్యాచింగ్ చూపిస్తా చూడండి ఎంత హైలైట్గా ఉంటాయి కలర్ మ్యాచింగ్. ఇలా 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు. ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది కలర్ మ్యాచింగ్. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్ ఓన్లీ. సో ఇప్పుడు ఇంకొక సంథింగ్ డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ ఇది విస్కోస్ జార్జెట్ పైన ఉంటాయి విత్ బాక్స్ ప్యాకింగ్ కాంబోలో. నేను జస్ట్ ఓన్లీ వన్ శారీ ఓపెన్ చేస్తా చూడండి ఎంత హైలైట్గా ఉంటాయి ఇది. ఇలా మొత్తం హైలైట్ ఐటమ్ ఉంటాయి మనకు. ఇట్లా ఆపోజిట్లో మనకు కొంగు ఉంటాయి, అది కూడా మొత్తం ఫుల్ ప్యూర్ జరీ పైన ఉంటాయి మనకు. ఇంకా మొత్తం శారీ ఇలా కాంట్రాస్ట్ బార్డర్, అది కూడా గ్యాప్ బార్డర్లో. ఇంకా మొత్తం శారీలో ప్యూర్ జరీ ఉంటాయి మనకు, వీవింగ్ జరీ ఉంటాయి. మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే స్పెషాలిటీ ఏంటిది అంటే దీని జాకెట్ ప్యూర్ హెవీ మగ్గం వర్క్లో ఉంటాయి, అది కూడా ఆపోజిట్ కాంబినేషన్లో ఉంటాయి మనకు. ఇలా మనం జాకెట్ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంటాయి. 1 మీటర్ ప్లస్ the jacket ఉంటాయి. దీంట్లో అయితే 6 కలర్ది కాంబినేషన్ ఉంటాయి చూడండి. ఇలా మొత్తం కాంబినేషన్ చూపిస్తున్నా చూడండి ఎంత హైలైట్గా ఉంటాయి మనకు. ఇలా 6 కలర్ది కాంబో సెట్ వస్తే మనకు ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం. 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 649 రూపీస్ ఓన్లీ. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక హాట్ కేక్ ఐటమ్ తీసుకొచ్చిన ప్యూర్ బనారస్లో, అది కూడా బనారస్ది జాకెట్. మళ్ళీ మొత్తం శారీ మనకు హెవీ కట్ వర్క్లో ఉంటాయి చూడండి. నేను జస్ట్ ఓన్లీ వన్ శారీ ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి. ఇది దీనికి చూపించేది అయితే అవసరం లేదా, కానీ నేను ఇంకొకసారి చూపిస్తున్నా. ఇలా మొత్తం హెవీ కట్ వర్క్ పైన మనకు రిచ్ కొంగు, అది కూడా కాంట్రాస్ట్లో. మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంటాయి. ఇలా హైలైట్ కట్ వర్క్ డిజైన్ కూడా చూసుకోవచ్చు దీనిది ఎలా ఉంటాయి. మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే స్పెషాలిటీ జాకెట్ ప్యూర్ బనారస్ది ఉంటాయి మనకు. 1 మీటర్ ప్లస్ the jacket ఉంటాయి. ఇలా ఆపోజిట్ కాంబినేషన్లో జాకెట్ ఉంటాయి. అయితే దీంట్లో ఏంటిది అంటే స్పెషాలిటీ ఏంటిది అంటే ఓన్లీ జస్ట్ 4 కలర్ది మ్యాచింగ్ తీసుకొచ్చిన. ఇలా మ్యాచింగ్ చూస్తేనే కస్టమర్ అదిరిపోవాలి, అయ్యో అప్పా అలా చెప్పాలి. ఇలా మ్యాచింగ్ చూస్తే ఇలా జస్ట్ ఓన్లీ 4 కలర్ది కాంబినేషన్ ఉంది దీంట్లో. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 609 రూపీస్. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ అందరికీ తెలుసు, ప్యూర్ సిల్వర్, ఇది సిల్వర్ పట్టు ఉంటే మన దగ్గర. అయితే అది కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఉంటాయి. నేను just only one sari open చేస్తా చూడండి ఎలా ఉంటాయి. ఇలా మొత్తం ఆపోజిట్ కాంబినేషన్లో మనకు హెవీ రిచ్ కొంగు ఉంటాయి. మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీ ఇలా కాంబినేషన్లో ఉంటాయి మనకు. అది కూడా హెవీ జంబు బార్డర్, 19 బార్డర్ పైన 19 ఇంచెస్ పైన బార్డర్ ఉంటాయి మనకు శారీలో. ఇలా మొత్తం ప్యూర్ సిల్వర్ షైనీ ఇది ఉంటాయి మనకు పట్టు. అయితే మళ్ళీ దీని తర్వాత ఇది జాకెట్ ఉంటే మనకు, జాకెట్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్లో ఉంటాయి మనకు. దీంట్లో ఏంటిది అంటే ఓన్లీ చాలా చిన్న కాంబో షర్ట్ ఉంటాయి. ఓన్లీ 4 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు. మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్గా ఉంది. ఓన్లీ జస్ట్ ఇలా 4 కలర్ది మ్యాచింగ్. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 439 రూపీస్ ఓన్లీ. సో అది అయితే ఇది అయితే sarees నేను కొద్దిగా వెరైటీస్ చూపిస్తున్నా, ఎందుకంటే వీడియో the length చాలా పెద్దగా అవుతుంది. దానికోసం అంటున్నా నేను అందరు సబ్స్క్రైబర్స్కి, మీరు వెంటనే తొందరగా పైన 2 నంబర్స్ మెన్షన్ చేసిన ఆ నంబర్ పైన స్క్రీన్ షాట్ తీసి వెంటనే తీసుకోండి మీరు sarees. దీని తర్వాత మన దగ్గర షాప్లో ఇలా మగ్గం వర్క్ జాకెట్ కూడా ఉంటాయి చూడండి. ఇలా మగ్గం వర్క్ జస్ట్ ఓన్లీ వన్, నేను జస్ట్ శాంపుల్ కోసం ఓన్లీ వన్ పీస్ చూపిస్తున్నా ఇలా మగ్గం వర్క్ది. ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 199 రూపీస్, 199 రూపాయలు. అయితే దీని తర్వాత మన దగ్గర ఇట్లా పెట్టికోట్, పాప్లిన్ది పెట్టికోట్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇలా ప్యూర్ పాప్లిన్ పెట్టికోట్ పెద్ద సైజ్ లంగా ఉంటాయి మనకు. అయితే ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 85 రూపీస్ ఓన్లీ.